అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చామదుంపలు మెత్తళ్ళు, మెత్తళ్ళు అంటే తెలుసు కదండి, ఎండు మెత్తళ్ళు. ఆ మెత్తళ్ళు కలిపి నేను పులుసు చేసి చూపిస్తా. పులుసు అంటే పులుసు కాదు, కూర కాదు, రెండింటి మధ్యలో ఉండిద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది కూర. ఎలా వండాలో మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. ఈ పులుసుకి ఏమేం కావాలంటే అరకిలో చామదుంపలు, పావు కిలో మెత్తళ్ళు, ఐదు చెంచాల నూనె, తగినంత కళ్ళుప్పు, చెంచా పసుపు, తగినంత కారము, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, మూడు పెద్ద ఉల్లిపాయలు, ఏడు పచ్చిమిరపకాయలు, ఐదు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు మనం చామదుంపల్ని పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద పెట్టుకుని ఉడకబెట్టుకుందాము. అవి ఉడుకుతుండగా మనం మెత్తల్ని శుభ్రం చేసుకుందాం. మెత్తల్ని ఇది ఇలా గిల్లుకోవాలండి. తలకాయను ఇట్లా కడుపు పక్కన ఉండిద్ది అనమాట. ఇది శుభ్రంగా ఇలా గిల్లేసుకోవాలి. ఇగో చూడండి, ఈ విధంగా వస్తాయి అన్నమాట. మెత్తల్ని అయితే ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. వీటిలో కొంచెం ఉప్పు వేసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసేసుకుని చింతపండు నానబెట్టుకుందాం. ముందు కొంచెమే పోసుకోవాలండి వాటరు. పోసుకుని ఇలా రుద్దుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఇలా సన్నగా కోసుకోవాలండి. పచ్చిమిరకాయలు కూడా ఇది ఇలా చీలికల్లా కోసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాం. చామదుంపలు ఉడికినాయో లేదో చూద్దామండి. దుంపలు అయితే ఉడికిపోయినాయి. నీళ్లు వంపేసుకుని తొక్కదిద్దాం.
ఇప్పుడు మట్టి పాత్ర పొయ్యి మీద పెట్టుకుని ఇది కొంచెం వేడెక్కాక ఐదు చెంచాలు నూనె పోసుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. వీటిలో మెత్తళ్ళు వేసుకుని దోరగా వేయించుకుందాం. మెత్తళ్ళు అనేవి ఈ విధంగా వేగితే చాలు. వీటిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఐదు నిమిషాలు వేగినాక ఇప్పుడు చామదుంపలు వేసుకుందాం. ఈ చామదుంపలు వేసుకున్న తర్వాత చెంచా పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుందాం. మనం నానబెట్టుకున్న చింతపండు పులుసును పోసుకుని ఇప్పుడు దుంప మునిగేదాకా నీళ్లు పోసుకుందాం. అబ్బా, కూర అయితే చూడండి ఎలా వచ్చిందో, చూస్తుంటే నేను నోరూరిపోతుంది. ఇంకా లేట్ ఎందుకు, కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేసుకుని దించుకుందాం.
అసలు అట్ట మెత్తడి పెట్టి తింటుంటే అబ్బాబ్బా. పచ్చిమిరకాయలు చూడండి, బారుకు కోసుకోమన్నాను కదా, భలే అంటే భలే టేస్ట్గా ఉంటాయి అనమాట ఇవి. నేను అసలు చేపల్లో ఏట్లైనా సరే చెరుసగం వేసేస్తాను అనమాట పచ్చిమిరకాయలు. ఈ చామదుంపలకి ఈ ఎండు మెత్తలకు ఉండేటువంటి స్మెల్ అంతా కూడా ఈ చామదుంపలు ఆక్కుందనమాట. ఈ పులుపు ఇవన్నీ కలిసేసరికి అసలు ఎలా ఉందంటే అలా ఉంది అసలు. ఇక ఈ మూడు పెట్టుకుంది ఏంటంటే చూడండి, మాటలేరు ఆడలేదండి.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేను చామదుంపలు తిని చాలా అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది. అసలు మా అత్త ఈరోజు నా కోసం చామదుంపలు చేసింది, అది కూడా మెత్తళ్ళు వేసి చేసింది. నేను ఇప్పటి వరకు అసలు అలా తినలేదు, ఎప్పుడు చామదుంపలు పులుసు అలవాటు. ఇలా అయితే చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్.
చూడండి చామదుంప
అసలు చాలా వరకు తెలియదు ఇలాంటి వంటలు. ఇలాంటి చాలా వంటలు మా అత్త మీకు ఎప్పుడు పరిచయం చేస్తూనే ఉండిద్ది. పాతకాలపు వంటలు అసలు మర్చిపోకుండా చూడండి మా వీడియో.
చూశారు కదండి. మా వంట కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటామండి, బాయ్.